గుడివాడ నియోజకవర్గ ప్రజలందరికీ ముందుగా నా ధన్యవాదాలు. మీరు నా మీద, చంద్రబాబు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద చూపిన ప్రేమకి జీవితాంతం మీకు రుణపడి ఉంటాం. మీరు ఎంత కష్టాల్లో ఉన్నారు, ఐదేళ్లలో ఎంత దుర్మార్గాలు జరిగినాయి అనేది గమనించుకుని అఖండ విజయాన్ని తెలుగుదేశం పార్టీకి, అది కూడా మనకి అరవై నాలుగు శాతం మంది గుడివాడ గుడివాడ ప్రజలందరూ నాకు ఓటేసి నా మీద పెట్టిన నమ్మకాన్ని నేను నిలబెట్టుకుంటానికి ప్రతి క్షణం ప్రయత్నిస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తా ఉన్నాను. అలాగే అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. మనకి గుడివాడలో గత ఇరవై ఏళ్ళుగా అస్సలు ఏ కార్యక్రమం చేపట్టకుండా, ప్రజలకు సంబంధించిన ఏ కార్యక్రమాలు జరగకుండా ఉన్న ఉన్నాయన్నీ ముందుకు తీసుకెళ్తానికి నా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాను. మీరు కూడా చూస్తూనే ఉన్నారు. ఈరోజు ఖజానాలో పూర్తిగా ఖాళీ అయిపోయిన పరిస్థితి. ఎక్కడ చూసినా కానీ కొద్దిగా కూడా డబ్బులు లేకుండా పూర్తిగా ఖజానా ఖాళీ చేసి పెట్టిన పరిస్థితి. ఈ పరిస్థితుల్లో కూడా చంద్రబాబు గారు మాటిచ్చి మాట మీద నిలబడే వ్యక్తి అని ప్రూవ్ చేసుకుంటూ ఆయన మేం మాటిచ్చినట్టుగా ఈ ఒకటో తారీఖు అనగా సోమవారం ప్రతి ఇంటికి వచ్చి మీకు రావాల్సిన పెన్షన్ అందజేయటం జరుగుతుంది. అది కూడా మాట ఇచ్చిన ప్రకారం ఏప్రిల్ నుంచి మూడు నెలలకి మూడు వేలు కలిపి, జూన్ నాలుగు వేలు కలిపి మొత్తం ఏడు వేలు పెన్షన్ మీకు ఒకేసారి మీ ఇంట్లోనే ఇవ్వటం జరుగుతుంది. చరిత్రలో ఇది మీకు ఒక మీకు ఒకటి మాత్రం చెప్పగలను, చరిత్రలో ఎంత లార్జ్ స్కేల్లో పెన్షన్ ఇవ్వగలిగిన జరగటం అనేది ఎప్పుడూ జరగలేదు. మీరందరూ గమనించుకోండి. అది ఒక్క చంద్రబాబు గారి వల్లే అవుతుంది. ఆయన ఒక్కడే చేయగలడు అని మీరు పెట్టిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ, సంక్షేమం అంటే ఎలా ఇవ్వాలి, ఇంటికి వచ్చి పద్ధతిగా బొద్దిగా మీకు మా గౌరవించుకుంటా ఇచ్చే పద్ధతిలో ఇవ్వటం జరుగుతుంది. ఇంతకు ముందులాగా మీకు ఏదో పెన్షన్ ఇచ్చాము, ఫలానా పనులు మాకు చేసి పెట్టాలి, మీరు ఎటు చేయాలి అటు చేయాలని ఎట్టి పరిస్థితుల్లోనూ మీ మీ మీద ప్రెషర్ ఉండదు. పెన్షన్ వచ్చింది మీరు అర్హులు కాబట్టి మీకు ఇస్తూ ఉన్నాం. అందుకని దాన్ని గౌరవంగా ఇవ్వటం అనేది చంద్రబాబు గారు కానీ మాకు ఎన్టీ రామారావు గారు నేర్పిన నేర్పిన అలవాటు. ఈ గౌరవాన్ని మేము కాపాడుకుంటాం. అలాగే ఏ మాత్రం లేట్ లేకుండా ఒకటో తారీఖు పొద్దున్నే దయచేసి మీరు అందరూ గమనించుకోండి. మీరు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు, మీ ఇంటికే వచ్చి పెన్షన్ ఇవ్వటం జరుగుతుంది ప్రతి ఒక్కరు. సో అందరూ అవగాహన లేనితోటి మీరు సచివాలయాలకి వాటికి వీటికి వెళ్ళాల్సిన పని లేదు, మేమే మీ మీ దగ్గరికి వచ్చి ఇవ్వటం జరుగుతుంది అనేది మీరు గమనించుకోండి. మీకు ఈ అదే రకంగా ఒకవేళ మీరు అందుబాటులో లేకపోతే రెండో తారీఖు కూడా మళ్ళీ ప్రయత్నం చేసి మీకు అందరికీ అందిస్తాం అందించడం జరుగుతుంది. ఇది గమనించుకోండి. అందరం మంచి రోజుల కోసం మీరందరూ కళ్ళు కాయలు కాచేలాగా ఐదేళ్ల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ రోజు వచ్చింది. ఈ ఒకటో తారీఖే, జూలై ఒకటో తారీఖే దానికి ముహూర్తం. సో అందరం కూడా ఇక నుంచి మంచి రోజులు రోజువారీ ఎంతో కొంత మంచి చేసుకుంటూ మనం మన సాధ్యమైన సమ సమాజాన్ని స్థాపించుకుందాం. Thank you.